హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే tyre sealant liquid, anti puncture liquid అనమాట. ఈ లిక్విడ్ ఆ tyre లోపల మనం పోసేస్తే చాలు, అంటే గాలి కొడతాం కదా, అక్కడ మనము ఆ నాజల్ ద్వారా లోపల పంపించామంటే చాలు, మేకులు సేలులు దిగినా కూడా puncture అనేది అవ్వదు కొంతకాలానికి. సో ఇది మనకి వంద రూపాయలకి ఎనభై రూపాయలకి దొరుకుతుంది ఈ లిక్విడ్. మనం మూడు వందల వరకు ఛార్జ్ చేయొచ్చు. చక్కగా ఒక కెనోపీ టెంట్ పెట్టుకొని సర్వీస్ మనం అందించవచ్చు మనకి రోడ్డు పక్కన ఇది పెట్టుకొని. ఇది చాలామంది చేస్తున్నారు, రెండు మూడు సంవత్సరాల క్రితమే మన ఛానల్లో కూడా చెప్పాను. సో anti puncture liquid అనమాట, tyre sealant. సో ఇది ఒక ఫస్ట్ ఒక ఇరవై వేలకు తెచ్చుకోండి, ఫస్ట్ స్టార్ట్ చేయండి. మీ వల్ల మార్కెటింగ్ చేయడానికి అవుతుంది అంటే తర్వాత మీరు ముందడుగు వేయొచ్చు. ఫస్ట్ చెక్ చేయండి లిక్విడ్ కొనడానికి ముందు. అక్కడే మీరు స్కూటర్ tyre లో ఇది పోసి తర్వాత మేకుల మీద ఎక్కించి హోల్ పడిన తర్వాత గాలి పోతుందా లేదా, ఏ విధంగా పనిచేస్తుంది అన్నీ చెక్ చేసుకోండి. ఫస్ట్ మీరు చెక్ చేసుకొని ఆ చెక్ చేసుకునేటప్పుడు వీడియో కూడా తీసుకోండి, తర్వాత కొనుగోలు చేయండి, ఓకేనా?